ముందుగా shadow tv సబ్స్క్రైబర్స్కి నమస్కారం తెలుపుకుంటూ, మరి దేశంలో కావచ్చు, ఈరోజు రాష్ట్రంలో కావచ్చు, మరి బీసీ రిజర్వేషన్ల మీద హాట్ టాపిక్గా నడుస్తుంది. మరి భారీ ఎత్తున ఉద్యమాలు నడుస్తున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇది దేనికోసము అని అంటే, ఏదైతే congress party మరి కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పడం జరిగింది. వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. పెట్టి ఈరోజు మరి సమగ్ర కులగణనగా కూడా చేస్తా అన్నారు. మరి అది ఆ మాట మార్చి మరి ఎలక్షన్లకు వెళ్ళే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది గమనించిన బీసీ యావత్ ప్రజలు మరొక మారు మేము అన్యాయం అయిపోతున్నాం, మా రిజర్వేషన్లకు గండికొట్టే పరిస్థితి ఉందని చెప్పి మరి ఈరోజు బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ధర్నాలు చేస్తున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు, అమర నిరాహార దీక్షలు కూడా చేస్తున్నారు. మరి ముఖ్యంగా నేను bc reservation పోరాట సమితి నుంచి అసలు రిజర్వేషన్లు ప్రాముఖ్యత ఏంది, అసలు రిజర్వేషన్ల పరిస్థితులు ఏందనేది నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. అయితే ఇక్కడ ఏం జరుగుతుందనంటే, రిజర్వేషన్లు అన్ని ప్రభుత్వాలు కావచ్చు, ఏ ప్రభుత్వమైనా వచ్చిన ప్రభుత్వము అధికారంలోకి వచ్చినాక బీసీ రిజర్వేషన్లు ఇస్తానే చెప్తున్నారు ఎలక్షన్కు ముందు. వచ్చినాక ఇస్తాము అని అంటుర్రు, అంటూనే మరి కోర్టు ద్వారా మరి ఏదైతే బీసీ రిజర్వేషన్లు ఉందో యాభై శాతం వరకే సీలింగ్ ఉంది, మరి ఇయ్యలేము అనేది కోర్టులు చెప్తున్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే యాభై పర్సెంట్ సీలింగ్ అదే లక్ష్మణ రేఖ కాదు, యాభై పర్సెంట్ సీలింగ్ దాటి కూడా మరి రిజర్వేషన్లు అమలవుతున్న రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ తమిళనాడు చూసుకుంటే మరి అక్కడ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. మరి అక్కడ యాభై శాతం సీలింగ్ లేదు కదా. అంటే అక్కడ ఏం జరిగింది అని అంటే, తమిళనాడు ప్రభుత్వము అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీ రిజర్వేషన్లని పార్లమెంట్లో కూడా ఆమోదం తెలిపి, రాష్ట్రపతి ఆమోదం తెలిపి దాని ఒక అమెండ్మెంట్ సవరణ చేశారు. చేయడం ద్వారా మరి అక్కడ రిజర్వేషన్లు అమలవుతున్నాయి. మరి అదేవిధంగా ఈరోజు తెలంగాణలో కూడా అవకాశం ఉంది రిజర్వేషన్లు పెంచే అవకాశం. సీలింగ్ పెద్ద ప్రాబ్లం కాదు ఇక్కడ, యాభై శాతం సీలింగ్ తమిళనాడు తరహాలో మరి యాభై శాతంకి మించి చేసే అవకాశం ఉంది. ఆ రకంగా చేస్తే మరి బీసీలకు ఈరోజు రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం ఉంది. congress party ఇచ్చిన హామీని కూడా నిలబెట్టుకునే అవకాశం ఉంది. మరి ఇక ముఖ్యంగా రిజర్వేషన్లు ఇవ్వాలి. ఫస్ట్ కులగణన, బీసీలలో తెలంగాణ పరంగా చూసుకుంటే నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఏ కులంలో ఎంతమంది ఉన్నారని తేలితే అక్కడ రిజర్వేషన్లు ఇవ్వడంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ డిమాండ్ చేసేది అదే, ఫస్ట్ కులగణన చేయండి, కులగణన చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఇప్పుడు కోర్టుల నుంచి గిట్ట ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని మరి ఇలా బీసీ సంఘాలు కూడా చెబుతున్నాయి, డిమాండ్ చేస్తున్నారు. ఫైనల్గా బీసీ సంఘాలు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ డిక్లరేషన్ ఇచ్చారో ఆ డిక్లరేషన్ వాళ్ళు చెప్పిందే కదా, బీసీలు అడగలే. ఈరోజు వాళ్ళే ఇస్తామన్నారు. ఏమి ఇస్తామన్నారు? సమగ్ర కులగణన చేస్తా అన్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అన్నారు, ప్రతి సంవత్సరం బీసీ సంక్షేమానికి ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పిందే చేయమని ఈరోజు డిమాండ్ చేస్తున్నారు బీసీ సంఘాలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఇంత ముందులాగా కాదు, బీసీలు గ్రామ స్థాయిలో చైతన్యమయ్యారు. ఇప్పుడు ఎవరి నోట్ల నుంచి చూసినా కామారెడ్డి డిక్లరేషన్, చదువు వచ్చినోని నోట్లదే, రాని నోట్లదే, గ్రామ స్థాయిలో కూడా కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలనేది చాలా డిమాండ్ పెరిగింది. వీళ్ళు మాత్రం ఈసారి ఈ రిజర్వేషన్లు చేయకపోతే బీసీలు ఏకమవుతారు. బీసీలు తలుచుకుంటే ఏదైనా చేస్తారు. బీసీలు ఇప్పుడు ఏకమైతే మీరు కాదు మాకు రిజర్వేషన్లు ఇచ్చేది, మేమే మీకు ఇస్తాం రిజర్వేషన్లు. ఇప్పుడు మేము ఏ కాన్స్టిట్యున్సీలో చూసినా అరవై శాతం ఉన్నాం, అరవైకి పైన ఉన్నాం. మా బీసీలు ఈరోజు చైతన్యవంతులు అవుతుర్రు. రేపు వచ్చే ఎలక్షన్లో బీసీలు మా ఓట్లు మేము వేసుకుంటే ఇలా సీట్లు అరవై అరవైకి పైన, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అరవై కావాలి తెలంగాణ రాష్ట్రంలో. మా ఓట్లు మేము వేసుకుంటే అరవై సీట్లు మాకు వస్తాయి, మా ప్రభుత్వం మాకు ఏర్పడుతుంది, బీసీ ముఖ్యమంత్రి ఉంటాడు, మా బీసీ మంత్రులు ఉంటారు, మేమే వాళ్ళకి ఇస్తాం రిజర్వేషన్, వాళ్ళు మాకు ఇచ్చేది కాదు, మేమే వాళ్ళకి ఇస్తాం.